దొడ్డ నారాయణరావు గారు. మాటిస్తే ఆ మాట కోసం సామాన్య ప్రజల పక్షాన ఏ స్థాయికైనా పోరాటానికి సిద్ధపడి ఇచ్చిన మాట కోసం కాలి నడకన సైతం ప్రయాణం చేసి సామాన్యుల ప్రయోజనాలే లక్ష్యంగా ఆయన సుదీర్ఘ రాజకీయాలలో ప్రయాణించిన మహోన్నతమైన వ్యక్తిత్వం కలిగిన నాయకుడు నారాయణరావు గారు. ఎవరు ఏ సందర్భంలో వారి దగ్గరకు వచ్చినా ప్రోత్సహించటమే తప్ప నిరుత్సాహపరిచి ఇది కాదు అని చెప్పి చెప్పటం నాకు తెలిసి నేను విద్యార్థి దశ నుంచి ఆయన్ని అనేక సందర్భాలలో కలిసిన, ఎప్పుడు నేను వారిని కాదు అన్న విషయం కానీ ఎదుటోళ్ళని నిరుత్సాహపరిచిన విషయం కానీ నేను నా అనుభవంలో చూడలేదు. విద్యార్థి దశలో 3 సంవత్సరాలు ఇక్కడ నేను విద్యాభ్యాసం పూర్తి చేసుకున్న తర్వాత అనేక సందర్భాలలో ఈ గ్రామం మీద చదువుకున్న వ్యక్తిగా మమకారంతో వచ్చిన అనేక సందర్భాలలో వారిని కలిసిన ప్రతిసారి అనేక విషయాలు ప్రస్తావిస్తూ మాట్లాడుతూ ప్రోత్సహించడమే కాకుండా నేను ఇక్కడ రాజకీయ కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు మొదలుపెట్టినప్పుడు కూడా పార్టీలు ప్రధానం కాదు, ప్రజలకు ఏదో రూపంగా పనిచేసే వ్యక్తుల్ని మనం ప్రోత్సహించాలని చెప్పేసి ఈ గ్రామానికి సంబంధించిన వ్యక్తిగా, చదువుకున్న వ్యక్తిగా నన్ను కూడా ప్రోత్సహించిన మహానుభావుడు నారాయణరావు గారు. మరి వారు మన మధ్యలో లేకపోవటం అనేది నిజంగా మనకొక్కళ్ళకే లోటు కాదు, కుటుంబంతో పాటు ఈ సమాజానికి కూడా చాలా తీరని లోటు. అటువంటి విలువలు కలిగిన యువత పెడదోవ పడుతుందని చెప్పి వాళ్ళని మంచి మార్గంలో పెట్టడానికి మద్యపాన నిషేధం ఒకవైపు ప్రచారం చేస్తూనే యువతరం ఎట్టి పరిస్థితులలో మద్యానికి బానిస కావద్దని చెప్పేసి యువకుల్ని చైతన్యపరచడంలో, మద్యాన్ని దూరంగా ఉంచడంలో కాలి నడకన సైతం ఎన్నో సందర్భాలలో ఆటోలో ఎక్కుతూ కాలి నడకన పోతున్న ఎంతోమంది యువకుల్ని పిలిచి ఇటువంటి చిన్న చిన్న కార్యక్రమాలకి మీరు బానిసలై జీవితాన్ని నాశనం చేసుకోవద్దని చెప్పేసి అటు ప్రభుత్వం మీద పోరాటం చేస్తూనే యువకుల్ని చైతన్యపరిచి మద్యానికి బానిసలు కాకుండా చూసిన నాయకులలో మరి నేను ప్రత్యక్షంగా చూసిన నారాయణరావు గారు ఇంకా తరతరాలు బతికుండాల్సిన ఆ వ్యక్తిత్వం శారీరకంగా మన మధ్యలో లేకపోయినా వారి సిద్ధాంతాల కోసం యువతరమంతా కూడా పాటుపడాలని, మరి వారు చేసిన సేవలు ఈ గ్రామానికే కాదు ఈ ప్రాంతానికి ఏం సంపాదించుకున్నాడంటే రాజకీయాలలో ఆస్తులు.